హాయ్ అండి, AK four multi ఛానల్కి స్వాగతం. మనం ఇప్పుడు తెలుసుకోవాల్సింది మన శరీరంలోని అవయవాలను గురించి. మన శరీరంలో రెండు వందల ఆరు ఎముకలు ఉంటాయి. మెదడు శరీరం శక్తిలో ఇరవై శాతం ఉపయోగిస్తుంది. గుండె రోజుకు దాదాపు లక్ష సార్లు కొట్టుకుంటుంది. DNA జన్యు సూచనలకు కలిగి ఉంటుంది. మానవ శరీరం అరవై శాతము నీరు. ఊపిరితిత్తుల్లో మూడు వందల మిలియన్లకు పైగా ఆల్వియోలీలు ఉంటాయి. హిమోగ్లోబిన్ కారణంగా రక్తం ఎర్రగా ఉంటుంది. చిన్న ప్రేగులు పెద్ద ప్రేగుల కంటే పొడవుగా ఉంటాయి. చర్మం అతిపెద్ద అవయవము. తెల్ల రక్త కణాలు ఇన్ఫెక్షన్లతో పోరాడుతాయి. మొక్కలు కిరణజన్య సంయోగక్రియ ద్వారా ఆహారాన్ని తయారు చేస్తాయి. క్లోరోఫిల్ మొక్కలను ఆకుపచ్చగా చేస్తుంది. కణాలు జీవితానికి ప్రాథమిక యూనిట్. మైటోకాండ్రియా కణానికి శక్తి కేంద్రము. బ్యాక్టీరియా హానికరమైనది మరియు ప్రయోజనకరమైనది రెండు కావచ్చును. వైరస్లు జీవులు కావు. మానవ కన్ను పది మిలియన్ రంగులను వేరు చేయగలదు. కాలి వేళ్ళు కంటే వేళ్లపై గోర్లు వేగంగా పెరుగుతాయి. వ్యాక్సిన్లు రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి. జన్యులు మీ లక్షణాలను నిర్ణయిస్తాయి. ఇలా మన శరీర అవయవాలు ఏ విధంగా పనిచేస్తాయి అనేది మనము తెలుసుకున్నాము. ఇవన్నీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.